బంగారం ధరలు ఇటీవల ఆకాశమే హద్దుగా పెరుగుతున్న తరుణంలో వెండి రేటు కూడా సరికొత్త రికార్డులను నమోదు చేస్తుంది. సోమవారం ఒక్కరోజే కిలో వెండి ధర ₹5,000 పెరిగి 1,95,000కు చేరుకుంది. గడిచిన 10 రోజుల్లో కిలో వెండి సుమారు ₹35,000 పెరిగినట్లు తెలుస్తుంది. 2 రోజుల్లోనే వెండి ధర 2 లక్షలకు చేరే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సోమవారం ఉదయం నమోదైన వివరాల ప్రకారం 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర ₹320 పెరిగి 1,25,400కు చేరింది. 22 క్యారెట్ల ధర 1,14,950గా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో కూడా ఔన్స్ గోల్డ్ $40 పెరిగి $4,057 వద్ద ట్రేడ్ అవుతుంది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి ధర ₹1,95,000గా ఉంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరులో కిలో వెండి ధర 1,85,000 వద్ద కొనసాగుతుంది. చెన్నైలో మాత్రం కిలో వెండి ధర 1,95,000కు చేరింది. ప్రస్తుత ధరల పెరుగుదల నేపథ్యంలో పెట్టుబడిదారులు, వినియోగదారులు ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండాలి.